గత ప్రభుత్వంలో డోన్ నియోజకవర్గం నందు రెండు పాయింట్ ఐదు కోట్లుగా గార్లదిన్నె గ్రామ అభివృద్ధికి ఖర్చు చేశామని మాజీ మంత్రి రాజేంద్రనాథ్ రెడ్డి చెప్పినా అభివృద్ధి ఏమీ కనిపించడం లేదని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. పంచాయతీ నిధులను దుర్వినియోగం చేసిన ఇద్దరు స్థానిక నేతలపై తక్షణమే ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
అరవై సంవత్సరాల నుంచి ఒకటే సామాజిక వర్గానికి చెందిన అగ్రవర్ణ చెందిన నాయకులు మల్లారెడ్డి, సీమ సుధాకర్ రెడ్డి ఇద్దరే అరవై సంవత్సరాల నుంచి మూడు తరాల నుంచి వాళ్ళే పరిపాలిస్తున్నారు గ్రామానికి. సర్పంచులైనా ఏదైనా కూడా గ్రామానికి వాళ్ళిద్దరే రాజకీయంగా హస్తగతం చేసినారు. గ్రామ గ్రామాన్ని గార్లదిన్నె గ్రామం హస్తగతం చేసుకొని ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న ప్ర సిచ్యుయేషన్లో గ్రామంలో తాగునీటి సమస్య, జాతీయ ఉపాధి పథకం లేకుండా ఒకటే చాలా నిధులు చాలా ఉంది. గ్రామానికి వచ్చిన నిధులు చాలా దుర్వినియోగం చేస్తున్నారు. సీసీ రోడ్లకు వచ్చిన, గ్రామానికి శానిటేషన్కి వచ్చిన, బ్లీచింగ్ పౌడర్కి వచ్చిన, ఏ దానికి వచ్చినా నీ అన్ని సమస్యల మీద ఒక నెల నుంచి నేను ఆ సీఎంఓ పోర్టల్ స్పందన ప్రోగ్రానికి ఆల్రెడీ నేను కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్లు ఏమి ఇచ్చారంటే గ్రామానికి నిధులు లేవు, ఇప్పుడు వాటర్ ప్లాంట్ ఓపెన్ చేయడానికి లేదు, సీసీ రోడ్లకు నిధులు లేవు, నిధులు వచ్చిన తర్వాత గ్రామానికి ఏమైనా కావాలి మేము చేస్తాం, ఆ ఉద్దేశంతో నాకు రిపోర్ట్లు వచ్చినాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వరకు కూడా నేను లెటర్ రాసా, లోకేష్ కూడా లెటర్ రాసిన. ముఖ్య సమస్యలు ఏంటంటే గ్రామానికి చాలా సమస్యలు గత అరవై సంవత్సరాల నుంచి ఒకటి రాజ సామాజిక వర్గం చే నాయకుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. ఎస్సీ ఎస్సీ కాలనీ కానీ, బీసీ కాలనీ కానీ, మామూలుగా కాలనీకి సంబంధించిన చాలా సమస్యలు, నీటి సమస్య, సీసీ రోడ్లు, మామూలుగా గ్రామీణ గ్రామీణంలో నీటి సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. నేను నేను హైదరాబాద్లో ఉంటా మామూలుగా అంటే వచ్చి వచ్చి నేను ఒక ఆరు రోజుల నుంచి చూస్తున్నా. నేను సమస్య మొత్తం నేను అన్ని ఫోటో రూపంలో, రికార్డు రూపంలో నన్ను అన్ని భద్ర భద్రపరుచుకొని ఈ సమస్యని పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మన లోకల్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్లాలని నేను ప్రయత్నిస్తున్నాను. ఈ మీడియా మీడియా ద్వారా చేసిన తర్వాత లిఖితపూర్వకంగా నేను వాళ్ళకి ఇవ్వాలని చూస్తున్నా. మెయిన్గా గ్రామంలో గవ గవర్నమెంట్ స్థలాలు, గవర్నమెంట్ పొలాలు, గ్రామకండకు సంబంధించిన పొలాలు ఏవేవైతే ఉన్నాయో ఊర్లో ప్రతి ఒక్కటి వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసుకుని ఉన్నారు ప్రజెంట్. దాని మీద సమగ్ర విచారణ జరపాలని నా ముఖ్యమైన డిమాండ్. గ్రామకంఠ మీద ఊర్లో గ్రామంలో చిన్నపిల్లలకు ఆడుకోవడానికి ఒక క్రీడా ప్రాంగణం లేదు, ఒక స్కూల్, హై స్కూల్ కూడా లేదు. పన్నెండు పన్నెండు వందల కుటుంబాలు ఉన్న ఈ ఊర్లో ఒక స్కూల్ కూడా లేదు, ప్రైమరీ స్కూల్ లేదు, అంగన్వాడీ లేదు, పశువుల ఆసుపత్రి లేదు, గ్రామ సచివాలయం లేదు. చుట్టు చుట్టుపక్కల నీకు ఆల్రెడీ బిల్డింగ్ మీకు కనిపిస్తున్నాయి, మీకు ఆల్రెడీ వీడియో రూపంలో ఇచ్చిన ఆల్రెడీ.
అన్న, రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్య వేదిక ద్వారా ప్రజలకు ఏ రోజుల్లో సమస్యను పరిష్కరిస్తామంటున్నారు. మీ గ్రామానికి సంబంధించి ఎప్పుడైనా ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్ళినారు?
నేను ఆల్రెడీ సీఎంఓ వారికి స్పందన ప్రోగ్రాం ద్వారా తీసుకెళ్ళిన, ఊరికి సంబంధించిన సమస్యలు ఏమున్నాయో ఆ సమస్యలన్నీ తీసుకెళ్ళాను నేను. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు బాబా బామర్దులు మల్లారెడ్డి, సీమ సుధాకర్ రెడ్డి డోన్లో ఎమ్మెల్యే దగ్గర వాళ్ళు ఏ పార్టీ వస్తే ఆ పార్టీ మారడం, ఆ పార్టీ నాయకులకి కాలు ఒత్తడం మెయిన్ సమస్య. ఇప్పుడు లోకల్లో ఎవరైనా లీడర్గా వస్తారంటే తొక్కేస్తారు
అన్న. అన్న మీరు చెప్పే వ్యక్తులు ఇక్కడ ప్రజెంట్ ఏం చేస్తుంటారంటారు వాళ్ళు?
వాళ్ళు. అరవై సంవత్సరాల రాజకీయం వాళ్ళదే, వాళ్ళ కుటుంబాలే చేస్తున్నారు ఇక్కడ.
అంటే వాళ్ళ వృత్తి ఏ వృత్తి చేస్తుంటారు?
ఇదే V R O Mallareddy V R O. Okay, already recent కూడా పేపర్కి వచ్చింది, అక్రమ అక్రమంగా భూములు సంపాదించుకొని చేస్తాను ఆల్రెడీ పేపర్కి వచ్చింది, అన్ని స్టేట్మెంట్ కూడా వచ్చినాయి. ఆల్రెడీ నేను కూడా కంప్లైంట్ ఇచ్చిన.
ఇంకొక వ్యక్తి అన్న, ఇంకొక ఆయన ఆయన వృత్తి ఏమంటారు
సీమ సుధాకర్ రెడ్డి ఆయన సర్పంచ్, గార్లదిన్నె గ్రామానికి సర్పంచ్ ఆయన. ఆయన ఉండాల్సి ప్రజలకు అందుబాటులో ఉండాలి, కానీ డోన్లో కూర్చుంటే ప్రజల సమస్యలు ఎట్లా చెప్తారు ఆయనకి?
అంటే ఆయన సర్పంచ్ అనే వ్యక్తి గ్రామంలో ఉండాలని అంటారు కదా, ఆయన మీద ఎప్పుడైనా కంప్లైంట్ ఇచ్చారా మీరు?
ఏమీ ఇవ్వలేదు, కంప్లైంట్ ఏమీ లేదు.
దిన్న కుమ్మరి చందున్ని మాది ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ఇప్పుడు సమస్య ఊర్లో నీళ్ళ సమస్య అది ఉంది, రోడ్ల సమస్య అది ఉంది. వాళ్ళు నీళ్ళ సమస్య పట్టుకునేది లేదు, నీళ్ళ రోడ్ల సమస్య పట్టుకునేది లేదు. గ్రామంలో ఎక్కడ స్థలాలు ఉన్నాయో, ఎక్కడ భూములు ఉన్నాయో అక్కడ కబ్జా చేసుకోవడానికి రెడీ అయినారు. దాన్ని మీరు పట్టి పట్టించుకోవడం లేదు.
ఎవరు రెడీ అయినారు కబ్జాలు చేయడానికి ఇక్కడ?
సుధాకర్ రెడ్డి, మల్లారెడ్డి దాన్ని ఏమీ బిల్లు అడిగేవాడు లేడు, బిల్లు చెప్పేవాళ్ళు లేరు, రాలే అంతే, రాలే. ఎందుకు రాలే అంటే రాలే. అవేమో అక్కడ అయిపోయింటాయి. కరువు పనులు చేస్తే కరువు పనుల లెక్కలు రావడం లే, కరువు పనుల లెక్కలు పడడం లే, బీదలు దేశాలు పట్టుకుని పోతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు మమ్మల్ని అడిగేవాడు లేడు, చెప్పేవాడు లేడు అనే రూట్లో వాళ్ళు నడుస్తున్నారు. దేశ ఊరును కాల్చి పాదెంగుతున్నారు. ఏ పనులు పట్టించుకునేది లేదు, చేసేది లేదు, ఊర్లో ఉండేది లేదు, అడిగేది లేదు. ఇంకా ఇవన్నీ తీసుకుంటూ వెళ్ళేసుకుంటూ పోతున్నారు. మరి ఏమిటో అది వాళ్ళకే తెలుసారా.
మీకేం కావాలనుకుంటున్నారు?
ఊరికి అభివృద్ధి కావాలని అడుగుతున్నాం. ఊరికి అభివృద్ధి కాలే, నీళ్ళు సమస్య తీరలే, పసలాసుపత్రి ఎక్కడుందని తెల్లే, ఇది గ్రామం స్కూలు ఎక్కడుందో అది కూడా తెల్లే, కొండవే వంకల్లో వాదిగినారు. నీళ్ళ సమస్యగా అందరిగా ఉండి కట్టినాడు, అది అక్కడ అది కానరాలే, ఫిల్టర్ కానరాలే, ఫిల్టరు బిల్లు అయిందన్నారు, బిల్లు అయిందో నీళ్ళు ఓపెన్ చేయలే. బస్ స్టాండ్ చూస్తే అది అక్కడ ఆగిపోయింది. మరి కృష్ణమూర్తి ఉన్నప్పుడు ఆయన పనిచేసినోడే, కోట్ల వాళ్ళు చేసిన వాళ్ళు వాళ్ళు పని చేసిన వాళ్ళే. భూ ఆయన బేదన్ చెల్ల బుగ్గన్న రెండు రెండున్నర కోట్లు అభివృద్ధి చేసిన అంటున్నాడు. ఆ అభివృద్ధి ఎక్కడుందో వాళ్ళని అడగాల, మీరు ప్రజలే అడగాల. ప్రజలు అడగాలంటే ధైర్యం లేదు. ధైర్యం లేనప్పుడు ఏం చేయాలా? ఏమన్నా అడిగితే మీ పంగ పడతామనే రూట్లు మాట్లాడుతున్నారు. ప్రజలు ఎదబడి చస్తున్నారు. దానికి నా పేరు చంద్రుడు.
మీ పేరు?
ఇక్కడ తెలియజేయడం ఏమనగా, మా ఊర్లో ఐదు సంవత్సరాల నుంచి ఉపాధి హామీ పథకం లేదు. కానీ ఇప్పుడైనా కానీ ఉపాధి హామీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధి హామీ పథకం అమలు చేయాలని గవర్నర్నీయులైన లోకేష్ గారికి, ఈ డోన్ ఎమ్మెల్యే గారికి తెలియజేయడం ఏమన్నది. కానీ నాలుగు సంవత్సరాలు వైఎస్ఆర్ గవర్నమెంట్లో పని జరగలేదు. కానీ ఇప్పుడన్నా మన ప్రభుత్వం వచ్చి పది పది నెలలు అవుతుంది. ఇప్పుడు కన్నా కానీ వీళ్ళ దృష్టికి తీసుకుపోయి ఇప్పుడన్నా పని పెట్టేటట్లు చూడవాలను. పని లేక ఊర్లో ప్రజలల్లా వేరే ఊర్లకు వలసపోతున్నారు. దానివల్ల చాలా ఇబ్బందులు అయింది. ఏదో పంటలు పండక ఇబ్బంది పడుతున్నాం. ఈ ఉపాధి హామీ పథకం నుంచి అన్నా రెండు వందలు మూడు వందలు కూలికైనా పోయి ఇట్లన్నా బతుకుదామంటే ఈ ఉపాధి హామీ పథకంగా లేకుండా చేసినారు. దీని మీద ఈ మీడియా ద్వారా నేను లోకేష్ అన్న గారికి, ఈ పవన్ కళ్యాణ్ సార్ గారికి, డోన్ ఎమ్మెల్యే గారికి చేతులెత్తి నమస్కరించడం ఏమనగా, మీ ద్వారా ఈ ఇప్పటికైనా కానీ ఈ ఉప ఉపాధి హామీ పథకం పెట్టవలసిందిగా కోరుకుంటున్నాను.
అలా మీ గ్రామంలో ఎప్పుడైనా ఉపాధి హామీ పథకం అనేది చూసారా మీరు?
చూసిన పోయిన చ టీడీపీ ప్రభుత్వంలో బాగా జరిగింది, వైఎస్ఆర్ ప్రభుత్వం నుంచి అసలు లేదు. కానీ ఇప్పుడైనా మన ప్రభుత్వం వచ్చింది, ఆ నాయకులే మళ్ళీ ఇప్పుడు చేయకుండా చేస్తున్నారు. వాళ్ళే నెల రోజుల కిందట ప్రభుత్వం వస్తుంది, నెల రోజుల కింద చేరినారు. కానీ మళ్ళీ వాళ్ళు ఇప్పుడు చేయకుండా చేస్తున్నారు.
సర్లేనా.
నా బోర్లు తగ్గి ఐదు ఎకరాలు మొక్కజొన్న ఎండిపోయింది. బోర్ వేయించుకుందామంటే కూడా నాకు దారి లేదు. దారి పోవాలంటే కూడా ఇంకా పనికి అవకాశం లేక పై రెండు కొట్టుకొని ఇప్పుడు ఖాళీగా ఉండా. అన్ని ఇబ్బందులు పడుతున్నాం. ఇబ్బందులు అడిగే వాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరు. అధికారులు పోయి చెప్తే కూడా అధికారులు పట్టించుకోవడం లే. అది విషయం సార్. మా
అంటే ఇప్పుడు మీరే కాకోకుండా చాలా మంది పోతుంటారు కదా ఇక్కడ, అంటే వాళ్ళు కూడా మీతో పాటు ఉంటారు.
కావు సార్, అందరూ పోతున్నారు. ఎవరు అందరూ మా పార్టీ, అందరూ మాతో పార్టీ నష్టపోతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు కానీ చెప్పుకోలేకపోతున్నారు సార్. అది విషయం. దీన్ని ఎట్టగాని పెద్దల దృష్టికి తీసుకుపోయి మాకు న్యాయం జరిగేటట్టు చూడరు.
ఇప్పుడు మీరు ఎప్పుడన్నా కానీ అధికారులకి, అంటే రెవెన్యూ అధికారులకు కానీ పోలీస్ అధికారులకు కానీ,
ఎంఆర్ఓ కానీ ఆర్ఏ కానీ అందరికి చెప్పినాము, కంప్లైంట్ ఇచ్చినాము. దారులు తిప్పినారు, దారులు లేకుండా చేస్తున్నారు, మూసేస్తున్నారు. ఆ పార్టీ వచ్చి ఆ పార్టీ లేకపోతున్నారు. ఎదురెక్కిపోయి అడిగే వాళ్ళు లేరు. వాళ్ళని అడిగితే కూడా లెక్క చేయడంలే, నెగ్గనీయడంలే సార్. దయచేసి గార్లదిన్నెని కొంత దృష్టిలో పెట్టి చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
మీ పేరు ఏం పేరునా?
నా పేరు రఘురాముడు సార్.
యా ఊరు, యా జిల్లా?
గార్లదిన్నె, ప్యాపిలి మండలం, డోన్ తాలూకా.
లాస్ట్ పాయింట్ బాగా చెప్పు.
నాది గార్లదిన్నె గ్రామము, రాంపులయ్య, కుమ్మరి రాంపులయ్య, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. దోపుగడ్డ కట్టించినారు కానీ అది ఏం తయారు కాలేదు. బిల్లులు అయితే చేయించుకున్నారు. సాకులో ఇంటికి ఇంటికి వచ్చి బట్టలు పిండుతున్నారు నీళ్ళు వచ్చంటే. దేవుని మా నెలల్లో గుంతలు తీసినారు, బిల్లులు చేయించుకున్నారు. ఊరికైతే ఏం జరగలేదు. యా గవర్నమెంట్ వచ్చే ఓ నెల ఉండగా గవర్నమెంట్లో పోతారు, ఊర్లో ఏం జరగడం లేదు. ఓకే,
అంటే ఏ ఊర్లో ఇవి జరగడం లేదన్నా?
గార్లదిన్నెలో ఇప్పుడన్నా దయచేసి సూర్యప్రకాష్ రెడ్డి సార్ గారు దయచేసి ఇప్పుడన్నా మా ఊరు చెడ తీసుకొని పనులు చేయమని కోరుకుంటున్నాం.
కోరాలి.
కావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఆయన పక్కనే మీరు ఉన్నారని చెప్తున్నారు నాయకులు, మరి ఆయన చేస్తాడని మీకు నమ్మకం ఉందా?
వాళ్ళు కోట్ల వాళ్ళ కుటుంబం మంచి చేస్తారని అందరికీ ఉంది. వాళ్ళ కాడ ఉన్న వాళ్ళు వాళ్ళ పేర్లు చెడగొడుతున్నారు. వాళ్ళైతే మంచి కుటుంబము, కోట్ల వాళ్ళు చేస్తారని మేము బాగా కష్టపడి చేసినాము. కాకపోతే వాళ్ళు ఎమ్ముడుతున్న మనుషులు చెడగొడుతున్నారు. ఆ సార్ వాళ్ళు అయితే మంచి కుటుంబం అని మాకు అందరికి నమ్మకం ఉంది, చేస్తాడని కూడా మాకు నమ్మకం ఉంది. ఇప్పుడు దీని మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఇప్పటికైనా పట్టించుకోవాలని చెప్తున్నారు.
ఐదేళ్ళంటూ కరువు పని ఏం చేయలేదు. అవి ఎక్కడ మాయమైనవి ఏమైనదో మాకు ఇంతవరకు తెలియదు. ఇప్పుడైనా కరువు పని పెట్టాలంటే ఇప్పుడు కూడా మమ్మల్ని పెట్టనీకుంటున్నారు. ఇది మా సమస్య.
మీరు అడిగినారా కరువు పని పెట్టాలని చెప్పేసి?
అడిగినాము, ఒక వారం చేయనిచ్చి లే మీకు చేయని అని చెప్పి మమ్మల్ని చేయనికుండా మళ్ళీ వాళ్ళు దండ రేపించి మళ్ళీ వాళ్ళు మొదలు పెట్టాలని చూసినారు. మేము ఎమ్మెల్యే సార్ కట్టుకుని పోయి వాళ్ళు చేయొద్దు సార్, మేము చేయొద్దు, యాదో తెగలని మేము కోరుకున్నాం.
సరే, నీ పేరు?
రాంపుల్లయ్య గార్లదిన్నె.
పెద్ద నీళ్ళు ఇచ్చాలని కోరుతున్నాను నేను. చెరువు కట్టకు కానీ చెరువు కట్ట జ జనసేన కోరు కోరుకుంటున్నాను నేను. పవన్ కళ్యాణ్ని, ఇక్కడ చంద్రబాబును కోరుకుంటున్నాను. మొత్తం నాయకులందరూ కోరుకుంటున్నాను. మా ఊర్లో నీళ్ళు లేక అల్లాడుతున్నారు. చెరువు కట్ట ఒకటి మా మా ఊరికి సాయం చేసినానుకో పది ఊర్లు జదదుర్గం, మాధవరం, ఇక్కడ పసుపాల మొత్తం పది ఊర్లు బతుకుతాయి మా ఊరు మా చెరువు కట్ట కడితే. ఇదొక్కటి న్యాయం చెయ్యాలని కోరుతున్నాను నేను. పవన్ కళ్యాణ్ సార్ని ఇదొక్కటి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను నేను. ఎమ్మెల్యే సార్ని, సూర్యప్రకాష్ రెడ్డిని మొత్తం అట్లా అడుగుతున్నాను నేను. ఇదొక్కటి చేపియాలని కోరుతున్నాను నేను. చెరువు కట్ట ఖచ్చితంగా చేపించే నువ్వు ప్రతి ఒక్క ఊరు బతుకుతుంది. మా సీమ సుధాకర్ రెడ్డి వచ్చే చేపిస్తా అంటాడు, ఇక్కడ మల్లా రెడ్డి వచ్చే చేపిస్తా అంటాడు. ఎవరు చేపించే వాళ్ళు లేరు. బిల్లులు వచ్చేసి తీసుకుంటారు, ఇంట్లో పెట్టుకుంటారు, చేపించే వాళ్ళు లేరు. ఇదొక్కటి నేను పవన్ కళ్యాణ్ సార్ కోరుకుంటున్నాను. నేను జనసేన లీడర్ని. ఇదొక్కటి నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
నీ పేరు?
నా పేరు రాంబాబు, గార్లదిన్నె.
ఎవరు?